వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. మన మనిషికి బలం ఉండాలండి. బలం ఉన్నప్పుడే దేన్నైనా సరే సాధించాలనే తపన వస్తుంది. ఆ బలం కూడా లేనప్పుడు, అలాగే గ్రహచార రీత్యా కూడాను సరిగా లేనప్పుడు, బుధాదిత్య యోగం, గజకేసరి యోగం, చంద్రశని యోగం, చంద్ర మంగళ యోగం, ఇలాంటి యోగాలన్నీ మీరు కావాలని కోరుకున్నప్పుడు మీరు చేయవలసినటువంటి చిన్ని విధి విధానం ఒకటి ఉంది. ఏమిటంటే ఏనుగు శిరస్సు ఉన్న ఉంగరం ధరించడం. ఏనుగు శిరస్సుతో ఉన్నటువంటి ఉంగరాన్ని మీరు హస్తా నక్షత్రం ఉన్న రోజు, గురువారం రోజు హస్తా నక్షత్రం వచ్చిన రోజున కానీ, లేక అమావాస్య వచ్చిన రోజు కానీ, వెండితో కానివ్వండి, పంచలోహాలతో కానివ్వండి, బంగారంతో కానివ్వండి, ఏనుగు యొక్క శిరస్సు ఉంగరాన్ని చేయించుకొని దానికి ప్రాణప్రతిష్ఠ చేసి గణపతికి 21 పత్రాలతో పూజ చేసి వెలగపండు నివేదనగా పెట్టి నవరాత్రులు కూడాను జరిపించి ఈ పూజన చేసిన రోజుల్లో రోజుకో నివేదన చొప్పున 10వ రోజున ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తం నాడు మీరు తలస్నానం చేసి దేవుడికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఉంగరాన్ని సూర్యునికి చూపించి మీరు గనక చూపుడు వేలుకు కానీ లేదా మధ్య ఉంగరపు వేలికి కానీ ధరించండి. వెంటనే మీరే నెంబర్ 1గా ఉంటారు. ఏ ఉద్యోగంలో అయినా సరే విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకు శ్రమకు తగ్గ ఫలితం వస్తుంది. ఇది కేవలం ఏనుగు ఉంగరం వల్లనే లభ్యపడుతుంది అంటోంది కేరళ శాస్త్రం. కేరళ చాలా విశేషకరమైనటువంటి ప్రభావాల్ని మనకు అందిస్తుంది. అక్కడే ఆయుర్వేద వైద్యం కూడాను అద్వితీయంగా పనిచేస్తుంది. అందుచేతనే లావు తగ్గాలి అనుకునేటువంటి వాళ్ళు కూడాను ఆ కేరళ తత్వరీత్యా తయారు చేసినటువంటి మందులను నేటికి వాడుతూ లావు తగ్గిపోతున్నారు. అలాగే మంచి ధీశక్తి, పటుత్వ శక్తి కావాల్సిన వాళ్ళు కూడాను అక్కడి నుంచే మందులు తెప్పించుకొని వాడుతున్నారు. ఇటువంటి అవకాశాన్ని Machiraju Bhakti ప్రేక్షకులకు ఇవ్వడానికి నేను కూడాను మానవ సేవ మాధవ సేవ అనే ఉద్దేశంతో కేరళలో అతినిష్టాగరిష్టాపరులైనటువంటి వ్యక్తులచే తయారు చేయబడినటువంటి అపూర్వ వైద్య తత్వానికి సంబంధించిన పెక్కు మందులను అందరికీ అందుబాటులోకి తెస్తున్న శుభగడియ వచ్చింది. కావలసిన వాళ్ళు నన్ను స్వయంగా సంప్రదిస్తారు కదూ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. 5 లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.